జై శ్రీరామ్. మన జననం ఒక సాధారణమైనదే, కానీ మన మరణం ఒక చరిత్ర సృష్టించే విధంగా ఉండాలని మహనీయుల అమృతవాక్కుల స్ఫూర్తితో శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం గుర్రాలపాలెం గ్రామంలో ఇటీవల అకాల మరణం చెందిన గోకా కృష్ణ దొరగారి జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు భార్య గోకా దమయంతి, కుమారులు గోకా చిట్టిబాబు, గోకా గోవిందరావు వారి ఆర్థిక సహకారంతో, గతంలో మన గ్రామాల్లో ఎవరైనా చనిపోతే గుర్తుగా ఏవైనా వస్తువులు అందించేవాళ్ళం. మరి ఇప్పుడున్న కాలంలో ఈ వస్తువులు ఎవరు కూడా స్వీకరించట్లేదు. స్వీకరించిన వాటిని ఉపయోగంలో తీసుకురాకపోవడం వల్ల ఆ డబ్బులన్నీ కూడా వృధా అవుతున్నాయి, దీనికి పెట్టించిన డబ్బులు. మరి అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఒక ఆలోచనతో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ గ్రామానికి, సమాజానికి ఉపయోగపడే విధంగా 10 మందికి ఉపయోగపడాలనే తపనతో అదే డబ్బుల్ని ఈ రుద్రభూమి, కైలాస భూమికి ఈ జంగిల్ క్లియరెన్స్ చేయడానికి ఈరోజే నాంది పలికారు. ఇగో మిషన్ తీసుకొచ్చి కైలాస భూమి గ్రామస్తులకు అందరికి ఉపయోగపడే ఈ కైలాస భూమి జంగిల్స్ మొత్తాన్ని కూడా క్లియర్ చేస్తున్నారు. మరి ఇదే విషయాన్ని మిగతా గ్రామస్తులు కూడా ఆదర్శంగా తీసుకొని మీ మీ గ్రామాల్లో మీ మీ పెద్దల తాలూకా కార్యక్రమాలకు వెచ్చించిన ధనాన్ని ఇటువంటి సమాజానికి ఉపయోగపడే మంచి కార్యక్రమాలకు పెట్టుకొని గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడుపుకొని మనం నడుపుకుంటారని, ఈ గోకా కృష్ణ గారి కుటుంబ సభ్యులను ఆదర్శంగా తీసుకుంటారని ఇందు మూలంగా సమాజానికి ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే ఈ గోకా కృష్ణ గారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమ, జై జై హనుమ, భారత్ మాతాకి జై.
తీశారు కదా.